ఇది రామ్ చరణ్ గారి ఇంటికి పార్సిల్ చేసేయండి. ఆయన నా ఫుడ్ తినకుండా అసలు ఉండలేదు. ప్రభాస్ గారికి మళ్ళీ పార్సిల్ చేద్దాం, ఇంకొక గిన్నె తేండి. నెక్స్ట్ ఎవరమ్మా రాండి అండి.
आप kumari aunty है क्या?
అవును నేనే.
आप बिरयानी बहुत फेमस है, मैं यूपी से आया।
Thank you thank you. సరే నాన్న, ఏం కావాలి నాన్న? ఏం తింటావు? చికెన్ తింటావా, ఫిష్ తింటావా, ప్రాన్స్ తింటావా?
मेरे को एक बिरयानी चाहिए।
సరే నాన్న, మీ యూపీలో అందరిని అడిగానని చెప్పు నాన్న, వాళ్ళని కూడా రమ్మని చెప్పు.
ठीक है ठीक है आंटी, ठीक है।
తిన్నాన్న. ఏం కావాలి నాన్న?
ఆంటీ అడ్రస్ కొంచెం.
అడ్రస్ తర్వాత చెప్తాను కానీ ముందు తిన్నానా?
లే నేను తినేసాను ఆంటీ, అడ్రస్ కొంచెం.
అరే ముందు తిన్నానా?
మరి అడ్రస్?
ముందు తిన్నానా?
బాగా ఆకలేస్తుంది బా.
నాకు కూడా. మనది ఎక్కడోటి అమౌంట్ ఎక్కువ వద్దేమో.
షాప్ చూస్తే చీప్లా ఉంది. సరే తిందాంపా.
అంతే అంటావా? దా.
పా.
Hi aunty.
Hi నాన్న.
సినిమా చూశాను ఆంటీ, నానిది చాలా బాగుంటుంది.
కుళ్ళు జోకులు వద్దన్నానా? తినడానికి ఏం కావాలో చెప్పు.
ఏమున్నాయి ఆంటీ?
వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ బెటర్ కదా. Non veg aunty.
non veg నానా? నాన్ వెజ్లో ఏం కావాలి? చికెన్ కర్రీయా, చికెన్ ఫ్రైయా, మటన్ కర్రీయా, మటన్ ఫ్రైయా, ఫిష్ కర్రీయా, ఫిష్ ఫ్రైయా, ప్రాన్సా, ప్రాన్స్ కర్రీయా, బోటియా, బోటి ఫ్రైయా?
ఆహా.
ఏం కావాలి చెప్పు నాన్న? చికెన్ బిర్యానీయా, బగారా రైసా?
షాప్ మాత్రం ట్రైన్ ఇంజిన్లో ఇంతే ఉన్నా ఐటమ్స్ మాత్రం భోగిలా ఇన్ని ఉన్నాయి ఆంటీ.
ఏదో లే నాన్న, మీకేం కావాలో చెప్పండి.
అంటే అన్ని ఐటమ్స్ కలిపేసి కొంచెం కొంచెం ఇచ్చారా?
1 curry 100, 2 curries 150, 3 curries 200. అలా ఐటమ్ని బట్టి ఉంటుంది నాన్న.
ఆహా. అంటే మా మా ఫేసులు బట్టి కూడా కొంచెం తగ్గించి ఇవ్వచ్చా?
ముందు తినండి నాన్న, చూసుకుందాం.
సరే ఆంటీ.
ఇదిగో నాన్న.
బా, ఇన్ని ఐటమ్స్ పెట్టుకునే అమౌంట్ ఎక్కువైతే ఎట్లా?
అంటే మనం కొంచెం కొంచెం వేసుకుందాం కదరా, తక్కువ వద్దులే.
సరే సరే.
మీది మొత్తం 1000 అయింది నాన్న. 2 లివర్స్ ఎక్స్ట్రా.
అంటే మాదేనా?
మీదే నాన్న.
మరి ఆ రెండు లివర్లు?
మీ ఫ్రెండ్ వేసుకున్నా నాన్న.
ఈడు ముఖంలో లవర్ లేదు కానీ లివర్ కావాలి నీకు. ఎలాటా నీ ఆంటీ? అది ఆంటీ, మా వాడికి మీ రేంజ్ తెలియక లివర్లు అడిగాడు. మా దగ్గర అయితే 500 ఉన్నాయి.
అయ్యో పర్వాలేదు నాన్న, ఇటు ఇవ్వు.
మీ ఐటమ్స్ లాగే మీ మనసు కూడా చాలా పెద్దదా ఆంటీ.
సరే నాన్న, ఇట్రా.
ఎందుకంటే
ఈ కర్రీస్ అన్నీ అయితే 100, ఫుల్ మీల్స్ అయితే విత్ చికెన్ కర్రీ 200, ఈ కర్రీస్ అన్నీ వచ్చి 250, ఈ బోటి కర్రీ కూడా 500, మిగతా నాన్ వెజ్ ఐటమ్ అంతా 250.
ఒక్క నిమిషం ఆంటీ, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారంటే?
అంటే నువ్వు 500 ఇచ్చావు కదా, మిగతా 500కి బదులుగా వచ్చే వాళ్ళకి వాళ్ళు ఏం అడిగితే అది ఇచ్చే పని చేయవా?
Aunty, I'm a software engineer.
సాఫ్ట్వేరే నాన్న. నీకు శాలరీ ఎంత నాన్న?
Per month 40K aunty.
ఓ, నేను 50K ఇస్తా, నా దగ్గర జాయిన్ అవుతావా మరి?
50Kయా? మీకెంత వస్తుందంటీ?
1 lakh.
Per మంత్కా ఆంటీ?
కాదు, పర్ డేకి నాన్న.
1 lakh? 5,000 hike కోసం 6 నెలలు వెయిట్ చేయాలండి సాఫ్ట్వేర్లో. దానికంటే ఇదే బెటర్, జాయిన్ అవుతా.
లోపల చికెన్ ఉంటుంది, తీసుకుని రా నాన్న.
లోపల? సరే ఆంటీ.
ఫ్రాన్స్ బిర్యానీ ఉందండి?
లేదు నాన్న, బిర్యానీ విత్ ప్రాన్స్ కర్రీ ఉంది, కావాలా?
బాగుంటుందా?
చాలా బాగుంటుంది నాన్న, ఒకసారి ట్రై చేయి నాన్న, బాగుంటుంది.
ఆంటీ, మీకు రాజకీయాల్లోకి వెళ్ళాలని ఎప్పుడైనా అనిపించలేదా?
ఎందుకు నాన్న అలా అడిగావు?
అంటే వాళ్ళకంటే మీరే బాగా మాట్లాడుతున్నారు.
బతకడం కోసమే ఏదో ఒకటి చేయాలి కదా నాన్న. ఈ రోజుల్లో బాగా బతికినా తప్పే, బతకకపోయినా తప్పే. ఏదోలే, ఏమంటావు?
ఏమంటారంటే మీరు కూడా నెక్స్ట్ ఎలక్షన్లో గేదె లెక్కలాగా కర్రీ లెక్కని పోటీ చేస్తే బాగుంటుందంట.
చేద్దాంలే నాన్న. వెళ్ళి వాళ్ళకేదో బిర్యానీ కావాలంటే చూడుపో.
ఆంటీ.
ఏం కావాలమ్మా, వెజ్జా నాన్ వెజ్జా?
వెజ్.
అయ్యో, చూడ్డానికి చక్కగా ఉన్నావు, చికెన్ తినమ్మా, గట్టిగా నాటుకోడిలాగా తయారవుతావు.
సరే ఇచ్చేయండి.
Chicken aunty.
Simha నువ్వేంటి ఇక్కడ?
అంటే ఆంటీ ఒక్కదే కష్టపడుతుందని చెప్పి హెల్ప్ చేయడానికని వచ్చా.
ఏంటి నాన్న?
తను నేను లైన్ చేసే పిల్ల, ఇప్పుడు ఇదంతా తెలిస్తే చేస్తుంది గోల. కొంచెం సైలెంట్గా ఉండవా ఇలా ప్లీజ్?
సరేలే.
Thanks Simha.
తీసుకో.
Thank.
సిగ్గుపడింది చాలే కానీ వెళ్ళా చేపల పులుసు గిన్నె తీసుకురాపో.
సరే ఆంటీ, తీసుకొస్తా. ఎందా ఆంటీ? అవునా ఆంటీ, మీ దగ్గర పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తారు కదా, మీ ఫీలింగ్ ఏంటి?
వచ్చినందుకు వాళ్ళకి పేరు వస్తుంది, నా దగ్గర అంతకు మించి లొల్లవుతుంది.
అదేంటంటీ, మీకు అండగా సీఎం ఉన్నాడుగా.
ఆ సీఎం గురించి మాట్లాడినందుకే ఈ లొల్లి మొదలైంది.
అయితే అయిందిలే ఆంటీ. ఇప్పుడు హైదరాబాద్లో ఏం నడుస్తుందంటే ఏమని చెప్తున్నారో తెలుసా?
ఏంటి ఫాగా?
కాదా aunty, Kumari aunty food centre మాత్రమే నడుస్తుంది అంటున్నారు. It's a not a name aunty, it's a brand you know.
ఏం బ్రాండో పాడో, ఒక్కొక్కసారి ఇలా జరగకపోతేనే బాగుందనిపిస్తుంది.
అదేంటంటే అలా అంటారు? ఇప్పుడు మీ ఫాలోయింగ్ ఎలా ఉందో తెలుసా? యూట్యూబ్ నుండి ట్విట్టర్ దాకా, ఇన్స్టా నుండి ఫేస్బుక్ దాకా, ఎక్కడ చూసినా మీ పేరే మారుమోగిపోతుంది అనుకోండి. You are trending you know.
అలా మోగిన పేరు మోగకుండా చేసేవాళ్ళు చాలా ఉన్నారులే నాన్న.
ఆంటీ అన్నందుకు అనసూయ కంటే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు మీకు. ఆవిడే అన్నీ వదిలేసి ముందుకు సాగిపోతుంది అంతే.
అంతే అంటావా నాన్న?
అదేంటంటే అలా అంటారు? ఊరి చివర ఒక మారుమూల షాప్ నుండి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు మాట్లాడుకున్నంత రేంజ్కి వెళ్ళారు మీరు. ఆ వంట లక్కకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలియదు కానీ ఈ కర్రీ లక్కకి మాత్రం చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మేమందరం మీతో ఉన్నాం.
Thanks రా నాన్న.
ఇప్పుడైనా కొంచెం నవ్వండి ఆంటీ.
సారీ రా నాన్న, నీతో పని చేయించినందుకు.
అయ్యో పర్లేదంటీ.
మీది మొత్తం 1000 అయింది.
ఆ 1000తో మీరు ఎంత ఫేమస్ అయ్యారంటీ.
హాయ్ గాయ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని ఒకటి పెట్టండి. బాయ్ బాయ్, నేను మీ Rating rithvika. మీది మొత్తం 1000 అయింది, 2 లివర్స్ ఎక్స్ట్రా.